హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా, మొక్కజొన్న చేను విషయమై చాలా ఇబ్బందులు పడుతూ చాలా రకాల మందులు వాడుతున్నప్పటికీ సరైన ఫలితం లేక ప్రస్తుతం ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం చక్కపల్లి అనే ప్రాంతంలో అయితే మనం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా విలువైన ఫెర్టిలైజర్స్ దొరుకుతాయని చాలామంది చెప్పడం ద్వారా ఇక్కడికి వచ్చాం. ఆ మందులు అయితే తీసుకుని వెళ్ళి ఈ చేనుకి పిచికారీ చేసి చేను యొక్క పరిస్థితిని మెరుగుపరచాలనే ఉద్దేశంతో చాలా దూరం, దాదాపుగా మా ఊరు నుంచి ఇక్కడికి సుమారుగా 100 కిలోమీటర్ల దూరం అయితే ఉండొచ్చు. 100 కిలోమీటర్ల దూరం కూడా ప్రయాణం చేసి ఇక్కడ ఫెర్టిలైజర్స్ తీసుకెళ్ళడానికి అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, శ్రీ వీరాంజనేయ ట్రేడర్స్, నూజివీడు నియోజకవర్గం, ముసునూరు మండలం, చక్కపల్లి గ్రామం, ప్రస్తుతం ఏలూరు జిల్లా, గతంలో అయితే కృష్ణా జిల్లాలో ఉండేది ఇది. దీని యొక్క పూర్తి వివరాలు మీకు ఈ వీడియో రూపం ద్వారా తెలియజేస్తాను, చూడండి. విస్సన్నపేట వచ్చి ఎన్టీఆర్ జిల్లా అవుతుంది. ఇటు సైడ్, ఇటు సైడ్
అటు రోడ్డు, అటు లీలానగర్ అటు రోడ్డు దాకా కొండపర్వ దాకా ఏలూరు జిల్లా. కొండపర్వ సెంటర్ దాటిన నుండి ఎన్టీఆర్ జిల్లా. ఇటు సైడ్ అయితే సూరంపాలెం అంటారు చూడండి, అక్కడ దాకా.
చూస్తున్నారుగా, ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రం. ఇది చెప్పాను ఆల్రెడీ మీకు. ముసునూరు మండలం చక్కపల్లి గ్రామంలో గలటువంటి శ్రీ వీరాంజనేయ రామాంజనేయ ట్రేడర్స్లోని ఫెర్టిలైజర్స్ చాలామంది సూచన మేరకు ఇక్కడికి రావడం అయితే జరిగింది. చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఫెర్టిలైజర్స్. ఇది లోపల భాగం. ఇక్కడ ఫేమస్గా ఈ ఫెర్టిలైజర్ షాప్ విషయం అయితే చాలామంది చెప్పడం జరిగింది. ఇక్కడ తీసుకెళ్ళిన అంటే ఇక్కడ కంపెనీతో టైఅప్ అయి ఉన్నటువంటి మందులు, మిగతా చోట్ల కూడా కంపెనీతోటే టైఅప్ అవుతుంటాయి. కాకపోతే ఇక్కడ క్వాలిటీతో కూడినటువంటి మందులు తీసుకురావడం జరుగుతుందని మనకైతే ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. నిర్వాహకులకే కాదు, ఆల్రెడీ మనకి వాడిన వాళ్ళు కూడా ఇక్కడ విషయమై మనకు తెలియపరుస్తున్నారు. దాని విషయమై నేను ఇక్కడ రావడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, మరి ఇదంతా కూడా లోపల భాగంలో చెప్పిన మందులైతే తీసుకురావడానికి వెళుతున్న సేల్స్ మ్యాన్ చూడండి.
ఇది ఈ ముసునూరు మండలం చక్కపల్లి గ్రామంలో రైతు భరోసా కేంద్రం. దాని పక్కనే ఉన్నటువంటి ఈ Ayushman Bharat health wellness centre, రెండు కూడా పక్క పక్కనే ఉండడం గమనార్హం. ప్రతి గ్రామంలో కూడా ఈ రీతిగానే ఉంటుంది. అదే రీతిగా ఇక్కడ జిల్లా పరిషత్ శ్రీ మాదాల శేషయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చెక్కపల్లి అనే విధం. ఇక్కడ కూడా పరిస్థితులు బాగున్నాయి. ఏది ఏమైనా ఒకసారి ఈ గ్రామం యొక్క స్వరూపాన్ని మీకైతే చూపించాలని ఆశతో వీడియో చేస్తున్నా, చూడండి మిత్రులారా. ఇది ఒక పల్లెటూరు, పల్లెటూరులో కొంచెం మెరుగ్గా కలిగినటువంటి ప్రాంతం ఇది. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 28 గ్రామాలతో ఈ యొక్క గ్రామం రాకపోకలు ముడిపడి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఒక జంక్షన్గా దీన్ని చెప్పొచ్చు. ఈ మనం చూస్తూ ఉంటుంటే విజయవాడ రైల్వే స్టేషన్ ఉందంటే అదొక జంక్షన్ మాదిరి. ఎందుకంటే ఎటు నుంచి ఎటు రైలు వెళ్ళాలన్నా సరే విజయవాడను తాకకుండా వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. అలా ఈ 28 గ్రామాలకు రాకపోకలు జరపడానికి మధ్యలో ఈ యొక్క గ్రామాన్ని అయితే టచ్ చేసి వెళ్ళాలి. టచ్ చేయకుండా వెళ్ళడానికి అయితే అవకాశం లేకుండా లేదు. ఈ యొక్క గ్రామ స్వరూపాన్ని చూడండి మిత్రులారా. ఇది సెంటరు, అది ట్రాక్టర్ వచ్చే ఏరియా ఒకటి, ఇటు ఆపోజిట్ ఏరియా, ఆపోజిట్ డైవర్షన్ కలిగి ఉన్నటువంటి ఈ గ్రామం పల్లెటూరే. ఏది ఏమైనా ఎందుకంటే మీతో ఈ ఊరి యొక్క స్వరూపాన్ని కూడా పంచుకోవాలని ఆశతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఒక జంక్షన్ పాయింట్ ఇది. ఇక్కడ సుమారుగా ఇది 28 పల్లెటూర్లను కలిపే జంక్షన్ ఇది, జంక్షన్ పాయింట్. ఇది ఒక ఇటు ముసునూరు నుంచి విజయవాడ వెళ్ళడానికి ప్రధాన రహదారి. ఇదేమో నూజివీడు వెళ్ళడానికి ప్రధాన రహదారి, రమణక్కపేట. ఇటు సైడ్ ఏమో చింతలపూడి పరిసర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రధాన రహదారి. ఇటు సైడ్ ఏమో ధర్మాజీగూడెం, చింతలపూడి మండలం ధర్మాజీగూడెం వెళ్ళడానికి ప్రధాన రహదారి. ఏది ఏమైనా ఇది నాలుగు కూడల జంక్షన్ అనమాట. ఈ నాలుగు కూడల జంక్షను ఇది ఒక జంక్షన్గా అవతరించి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలైనటువంటి 28 గ్రామాలకు విశేషమైన సేవలు అందిస్తూ ఉంది. 28 28 పల్లెటూర్లకు కొంచెం మెరుగ్గా ఉండే ప్రాంతంగా ఈ ముసునూరు మండలం చెక్కపల్లి ప్రాంతాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ చెక్కపల్లి ప్రాంతానికి నేను ఎందుకు వచ్చానో మీకు ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే మొక్కజొన్న చేనుకు కత్తెర పురుగు పట్టి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో చాలామంది ఇక్కడ రిఫర్ చేయడం బట్టి ఆ రిఫరెన్స్ పట్టుకుని ఇక్కడ రావడం అయితే జరిగింది. రామాంజనేయ ట్రేడర్స్ సంబంధించినది. అక్కడ అయితే మెడిసిన్స్ తీసుకుని చేనుకు పిచికారీ చేయడం నిమిత్తం అయితే తీసుకోవడం జరిగింది. చూద్దాం దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో. చూస్తున్నారు కదా, చేను విషయంలోనూ మేము పడుతున్న ఇబ్బందుల విషయంలో కూడా ఏ విధమైన అలసత్వము లేకుండా చాలా నిర్విరామ కృషి చేస్తున్న మాకు మీ సహకారం అంటే విలువైన సూచనలు సలహాలు దయచేసి తెలపవలసిందిగా. అంతేకాకుండా ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడి చేస్తున్నటువంటి వీడియోస్కి మీరు ఒక బూస్ట్ అంటే ఒక లైక్ చేయడం వల్ల మీరు నాకు బూస్ట్ ఇచ్చిన రీతిగా నేను ఫీల్ అవుతూ మరింత ఉత్తేజంతోనూ సంతోషంతో వీడియోలు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, స్నేహితులారా, Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులారా, కుటుంబ సభ్యులారా, మనస్ఫూర్తిగా మిమ్మల్ని విన్నవించుకునేది ఒకటే, మీ ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీకు ఎల్లప్పుడూ నేను కృతజ్ఞతుడై ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతుందని తెలియజేస్తూ, చూసిన వీడియోకి ఒక లైక్ చేసి మీ విలువైన కామెంట్ని కూడా కామెంట్ రూపంలో తెలియపరచాలని కోరుకుంటూ take care, bye. Brahmaiah Tamirchi.